మిత్రులారా నమస్తే నేను మీ చిత్తలూరి వెల్కమ్ బ్యాక్ టు చిత్తలూరి టాక్ ఈ చిత్తలూరి టాక్లో భాగంగా నేను మీకు కొన్ని ఇంగ్లీష్ క్లాసెస్ స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ తీసుకుంటున్న విషయం మీకు తెలిసిందే సో యాజ్ యూ హ్యావ్ ఆల్రెడీ లర్న్త్ ద టెన్ జర్స్ లైక్ ప్రజెంట్ కంటిన్యూస్ పాస్ట్ కంటిన్యూస్ అండ్ ఫ్యూచర్ కంటిన్యూస్ ఆల్సో ఓవర్ ఎస్టడే వీ హ్యాడ్ అ ఫినిషెడ్ ఫ్యూచర్ కంటిన్యూస్ విత్ ఎగ్జాంపుల్స్ ಸೊ ಟುಡೇ ಐ ವು ಲೈಕ್ ಟು ಟೀಚ್ ಯು ದರ್ ಈಸ್ ಎ ಪ್ರಜೆಂಟ್ ಪರ್ಫೆಕ್ಟ್ ಟೆನ್ಸ್ ಪ್ರಜೆಂಟ್ ಪರ್ಫೆಕ್ಟ್ ಟೆನ್ಸ್ ಪ್ರಸೆಂಟ್ ಪರ್ಫೆಕ್ಟ್ ಟೆನ್ಸ್ ಸ್ಟ್ರಕ್ಚರ್ ಎಲ್ಲ ಉಂಟು ನೀವು ಸಬ್ಜೆಕ್ಟ್ ಪ್ಲಸ್ ಹ್ಯಾವ್ ಆರ್ ಹ್ಯಾಸ್ ಅಂಡ್ ಹ್ಯಾವ್ ಖಾನ ಹ್ಯಾಸ್ ಯೂಸ್ ಬೌತ್ ಕ್ಯಾನ್ ಪ್ರಿಫರ್ ಹ್ಯಾವ್ ಅಂಡ್ ಹ್ಯಾಸ್ ಬೌತ್ ಕ್ಯಾನ್ ಪ್ರಿಫರ್ ಪ್ರಸೆಂಟ್ ಪರ್ಫೆಕ್ಟ್ ಟೆನ್ಸ್ ಅನ್ಮ ಪ್ಲಸ್ ವಿರ್ಡ್ ಫಾರ್ಮ್ ಆಫ್ ದ ಬೋಬ್ ಅನ್ಮ ತರ್ವತ್ತ ಆಬ್ಜೆಕ್ಟ್ ವಸ್ತು సో ఫర్ ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఎట్లా అంటే ఐ హ్యాబ్ కంప్లీటెడ్ మై వర్క్ ఐ అబ్ జస్ట్ కంప్లీటెడ్ మై వర్క్ అని అర్థం అంటే ఇక్కడ జస్ట్ అనేటువంటి ఒక యాడ్ వర్క్ కూడా మనం యూజ్ చేస్తాం ఐ హ్యాబ్ జస్ట్ కంప్లీటెడ్ మై వర్క్ అంటే ఇప్పుడే నేను నా పని పూర్తి చేశాను ఎందుకు అంటే ఇక్కడ వట్ ఈజ్ అ ఫంక్షన్ ఆఫ్ దిస్ ప్రజెంట్ పర్ఫెక్ట్ ఇన్స్ అంటే మనకు జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్కి డిస్క్రైబ్ చేయడం కోసం మనం ఇది వాడతామండి జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇట్ హై ఫుల్ ఇఫ్ ఎనీబడి ఆస్ యూ దాట్ finished uh, have you finished your lunch? and if anybody asks you that, uh, simply you will say that uh, how your answer would be there. Um, yes, I have just finished my lunch. ఎస్ ఐ హ్యావ్ జస్ట్ హార్డ్ మై లంచ్ ఇన్ఫ్యాక్ట్ మనకు యూసేజ్లో ఏంటంటే మనము హ్యాడ్ అనేది వాడతాము బికాస్ హావ్ హ్యాస్ ద మీనింగ్ ఆఫ్ ఈటింగ్ కాబట్టి మనం ఈటింగ్కి నేను ఏట్ అనడానికి బదులు మనము హ్యాండ్ చెప్పేసి మనం ఆనవచ్చు అనమాట అదొక యూసేజ్ ఉంది బట్ ఎనీ హౌ బట్ ఇయర్ ఇక్కడ ఏంటంటే మనం ఐ హ్యావ్ కంప్లీట్ మై వాక్ అనప్పుడు ఐ హావ్ జస్ట్ కంప్లీట్ మై వాక్ అని చెప్తాం అవి వి హార్డ్ యూర్ లంచ్ ఉన్నప్పుడు ఎస్ ఐ హావ్ హార్డ్ మై లంచ్ అంటే హావ్ ఈటర్ మై లంచ్ హాఫ్ డేక్ అన్ మై లంచ్ అని అడతాం అనమాట సార్ ఇక్కడ మనం ఎగ్జాంపుల్స్ ఏం చెప్తున్నాడు మీకు నేను ఐ హావ్ కంప్లీటెడ్ మై వర్క్ అంటే నేను నా వర్క్ పూర్తి చేసి ఉన్నాను కంప్లీట్ చేసి ఉన్నాను అని చెప్పడం హావ్ ఐ కంప్లీట్ మై వర్క్ నేను వర్క్ పూర్తి చేసి ఉన్నానా అని మళ్ళీ చెప్పడం హావ్ అంటే కంప్లీట్ మై వర్క్ అంటే నేను నా వర్క్ పూర్తి చేసిలేను హావ్ అంటే కంప్లీట్ మై వర్క్ నేను నా వర్క్ పూర్తి చేసిలేనా ఇట్లా మీకు ఫోర్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఎవ్రీ జ దట్ యూ షుడ్ అ ప్రాక్టీస్ లైక్ ఎనీథింగ్ So I have completed my work. Have I completed my work? I haven't completed my work. Haven't I completed my work? Atla, I the one. We, I, place, lo, we, you, he, she, it, they, and one noun. To one, many sentences, is called practice So by changing the object place, by changing the subject place, also you can go on using many number of sentences. So as to get good practice, ఇన్ కోడ్స్ ఆఫ్ యువర్ స్పోకన్ ఇంగ్లీష్ దట్స్ దట్స్ మై ఇంటెన్షన్ టీచింగ్ యూ అండ్ గివింగ్ యూ దీస్ మెనీ ఎగ్జాంపుల్స్ టు ఆల్ ఇన్ని ఎగ్జామ్స్ మీకు ఎందుకు అంటే మీకు బాగా ప్రాక్టీస్ అవుతుంది ప్రాక్టీస్ అవ్వడం కోసం మీరు ఇవన్నీ మీకు ఇస్తున్నాను అనమాట సో అయితే అట్లా చెప్పుకున్నాను అట్లా మీకు వీతో వీ హ్యావ్ వాచ్ టీవీ వీ హ్యావ్ వాచ్ టీవీ అంటే మేము టీవీ చూసాము అని చెప్పడం హ్యావ్ ఈ వాచ్ ఎ టీవీ మేము టీవీ చూసామా అని క్వశ్చన్ చేసుకోండి వీ హ్యావ్ అండ్ వాచ్ టీవీ మేము టీవీ చూడలేదు హ్యావ్ అండ్ వీ వాచ్ టీవీ మేము టీవీ చూడలేదా ఇట్లా క్వశ్చన్ చేసుకోవాలి సో వీ హ్యావ్ వాచ్ టీవీ హ్యావ్ వీ వాచ్ టీవీ వీ హ్యావ్ అండ్ వాచ్ టీవీ హ్యావ్ అండ్ వీ వాచ్ టీవీ ఇట్లా లైక్ దట్ వీ అనే సబ్జెక్ట్తో మనం ఒకసారి ఎగ్జాంపుల్స్ తీసుకోవాలి కమింగ్ టు నెక్స్ట్ పాయింట్ యూ యూ హ్యావ్ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్స్ అంటే నువ్వు నీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నావు లేదంటే మీరు మీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నారు అప్పుడు దాని క్వశ్చన్ ఫామ్ ఏమొస్తుంది వస్తుంది హ్యావీ ఫినిష్డ్ యువర్ ప్రాజెక్ట్ మీరు మీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నారా లేదంటే నువ్వు నీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నావా అని అడగటాన మనకు మనం ఏమిటంటాం జనరల్గా టీచర్స్ అది ఇన్ హ్యాబిట్ ఆఫ్ ఆస్కింగ్ ద స్టూడెంట్స్ అనమాట స్టూడెంట్స్ ఆల్సో ఇన్ ద హ్యాబిట్ ఆఫ్ డూయింగ్ ప్రాజెక్ట్స్ కదా అట్ ద టైమ్ టీచర్ వి లాస్ దట్ హ్యాబీ ఫినిష్డ్ ఐ హ్యాబీ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ అని అడుగుతాడు టీచర్ అంటే టీచర్ ఏమడుగుతాడు అంటే పిల్లలు మీరు మీ యొక్క మీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నారా అని అడుగుతాడు అప్పుడు మనం ఇదే యూజ్ చేస్తాం అన్నమాట ఇంటరాగేట సెంటెన్స్ ఏమని అంటే హావ్ యూ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ చిల్డ్రెన్ హ్యావ్ యూ ఫినిష్డ్ యువర్ ప్రాజెక్ట్ అని అంటాం సో అట్లా ఐ హ్యావ్ ఫినిష్ యు యూ హావ్ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ హావ్ యూ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ యూ హ్యావ్ అండ్ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ హావ్ అండ్ యూ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ ఇట్లా అంటే యూ హ్యావ్ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ అంటే నువ్వు నీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నావు హ్యావ్ యూ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్స్ అన్నప్పుడు నువ్వు నువ్వు ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నావా యు హ్యావ్ అండ్ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్స్ అంటే నువ్వు నీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉండలేదు యూ అనేది ఇంగ్లీష్లో నువ్వు కానీ మనం కానీ వాడుకోవచ్చు నో నో డౌట్ అనమాట అండ్ ఇట్ డిపెండ్స్ అపాన్ ద పర్సన్ విత్ హూమ్ దట్ యు ఆర్ ఠాకింగ్ ఆర్డ్ విత్ హూమ్ దట్ యువర్ ఇన్ కన్వర్జేషన్ సో బేసింగ్ ఆన్ దాట్ యూ కెన్ అండర్స్టాండ్ వెదర్ యూ ఈజ్ ఈక్వల్స్ టు నువ్వు ఆర్ యూ ఇస్ ఈక్వల్ టు మీ డు అట్లా వస్తుందనమాట కాబట్టి యూ హ్యావ్ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ అంటే నువ్వు లేదా మీరు మీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నారు అని అర్థం హ్యావ్ యూ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ మీరు మీ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నారా అని క్వశ్చన్ చేయటం యూ హ్యావ్ అండ్ ఫినిష్ యువర్ ప్రాజెక్ట్ మీరు మీ ప్రాజెక్ట్ పూర్తి చేసి లేరు హ్యావ్ యూ ఫినిష్ యూర్ ప్రాజెక్ట్ మీరు ప్రాజెక్ట్ పూర్తి చేసలేరా అని ఇట్లా అడిగాడు అనమాట సో అట్లా వస్తుంది యూత్ తర్వాత కమింగ్ టు హీ ఈ హ్యాస్ ఈ హ్యాజ్ ఫినిష్డ్ ఈజ్ వర్క్ అతను అతను పని పూర్తి చేశాడు అని ఈ హ్యాస్ ఫినిష్డ్ హిజ్ వర్క్ హ్యాజ్ ఈ ఫినిష్ హిజ్ వర్క్ అతను అతను పని పూర్తి చేసి ఉన్నాడా ఈ హ్యాజ్ అండ్ ఫినిష్ హిజ్ వర్క్ ఈ హ్యాజ్ నాట్ ఫినిష్ హిజ్ వర్క్ అని చెప్తాం మనం ఈ హ్యాజ్ అండ్ ఫినిషిడ్ వర్క్ కాంట్రాక్షన్ ఫామ్లో మనం హ్యాజ్ అన్ ఆర్టికి బదులు మనం హ్యాజ్ అంట్ అని వాడొచ్చు అనమాట సో ఈ హ్యాజ్ అండ్ ఫినిష్ ఈజ్ వర్క్ అంటే అతను అతని వర్క్ పూర్తి చేయలేదు హ్యాజ్ అండ్ ఈ ఫినిష్స్ వర్క్ అతను అతని వర్క్ వర్క్ పూర్తి చేయలేదా హ్యాజ్ అండ్ ఈ ఫినిషింగ్స్ వర్క్ అని వాడతాం అట్లా ఈ హ్యాజ్ ఫినిష్డ్ ఈజ్ వర్క్ హ్యాజ్ ఈ ఫినిష్ ఫినిషింగ్ వర్క్ ఈ హ్యాజ్ అండ్ ఫినిషింగ్ వర్క్ హ్యాజ్ అండ్ ఈ ఫినిష్ వర్క్ ఇట్లా వస్తుంది అనమాట అంటే కమింగ్ టు షీ షీ హ్యాస్ కుడ్ షీ హాజ్ జస్ట్ గుడ్ షీ హాజ్ కుడ్ జస్ట్ నవ్ అని చెప్తాం షీ హజ్ కుడ్ అంటే ఆమె వండి ఉన్నది యా షీ కుడ్ ఆమె వండి ఉన్నదా షీ హ్యాజ్ అండ్ కుడ్ ఆమె వండి లేదు అండ్ షీ కుడ్ ఆమె వండి లేదా అట్లా షీ హిపేర్డ్ అ డిష్ ఆమె ఒక కూర తయారు చేసింది అని చెప్పాలనుకోండి మనం షీ హ్యాస్ ప్రిపేర్డ్ అ డిష్ హా షీ ప్రిపేర్డ్ అ డిష్ షీ హాజ్ అండ్ ప్రిపేర్డ్ అ డిష్ యాజ్ అండ్ షీ ప్రిపేర్డ్ అ డిష్ ఇట్లా అనమాట అట్లా మనం షీతో చెప్పచ్చు అట్లా ఇట్ ఇట్ హ్యాజ్ జంప్ Has it jumped it? hasn't jumped Hasn't it jumped it? Itla itto manavada. sir has taught English. Chitaluri sir has taught English and When when I just I would like to mention my name here. I my name I have been telling you that Chitaluri has Chitaluri, sir has taught English. Ah Chitaluri sir taught English. Chittaluri Sir hasn't taught English. Hasn't Chittaluri Sir taught English? Chittaluri place where you can use your own name and uh, keeping your own name also you can practice. షుడ్ గో ఆన్ ఫ్యాక్ ఎక్సర్సైజెస్ లైక్ దీస్ అనమాట ఇట్లా ప్రజెంట్ డెన్స్లో మనం ఎన్ని అయినా సరే జస్ట్ కంప్లీట్ యాక్షన్స్కి మెన్షన్ చేయడం కోసం అండ్ అప్పుడే కొద్ది నిమిషాల ముందో కొద్ది సెకండ్ల ముందు ఏదైనా ఒక పని మనం గుర్తు చేస్తున్నట్లయితే మనం ప్రజెంట్ డెన్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం అనమాట మన కమ్యూనికేషన్స్లో అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి సో జస్ట్ కంప్లీట్ యాక్షన్స్కి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ యూజ్ చేస్తాము ఆల్రెడీ యాజ్ ఐ ఆల్రెడీ ఓన్లీ దాట్ సబ్జెక్ట్ ప్లస్ హ్యావ్ ఆర్ హ్యాజ్ ప్లస్ బీ త్రీ అంటే పాస్ పాట్స్ ప్లీ అంటాం దాన్ని మనం థర్డ్ ఫార్మ్ ద వర్డ్ యూజ్ చేయొచ్చు తర్వాత ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుంది అనమాట ఇట్లా మెనీ నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేయొచ్చు చూడండి హావ్ యూ ఫినిష్డ్ యువర్ లంచ్ ఎస్ ఐ హావ్ ఫినిష్ మై లంచ్ ఎస్ ఐ హ్యావ్ జస్ట్ ఫినిష్ మై లంచ్ ఎస్ ఐ హ్యావ్ ఫినిష్ మై లంచ్ జస్ట్ నో ఇట్లా మనం చెప్పుకోవచ్చు అనమాట హ్యావ్ యూ కంప్లీట్ ఐ వర్క్ ఎస్ ఐ హ్యావ్ కంప్లీట్ మై వర్క్ నో అనుకోండి నో హ్యావ్ అండ్ కంప్లీట్ ఐ మై వర్క్ హావ్ అండ్ యూ కంప్లీట్ యూ వర్క్ నేను ఏవో కంప్లీట్ చేయలేదా అని మళ్ళీ మనం క్వశ్చన్ చేస్తాం అంటే చూడండి మనకి ఎక్కడైనా మీ కాన్వర్సేషన్లో మీ కమ్యూనికేషన్లో మొత్తం ఇదే ఉంటుందన్నమాట కాబట్టి ప్రజెంట్ పర్ఫార్టెన్సీ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఇట్ ప్రైజ్ వైటల్ రోల్ ఇన్ అవర్ డే టు డే కమ్యూనికేషన్ స్కిల్స్ విత్ అదర్స్ అనమాట అట్లా అనమాట హ్యాష్ యూ ప్రిపేర్డ్ లంచ్ హ్యాష్ యూ ప్రిపేర్డ్ లంచ్ అని అడిగారు అనుకోండి ఎవరైనా మీకు ఎస్ షీ హాస్ ప్రిపేర్డ్ లంచ్ లేదనుకో నో షీ హ్యాస్ అండ్ ప్రిపేర్డ్ లంచ్ అప్పుడు మీరు హ్యాజన్ షీ ప్రిపేర్ లంచ్ ఆమె లంచ్ ప్రిపేర్ చేయలేదా అని అడుగుతారు షీ హాజ్ ప్రిపేర్ లంచ్ హాష్ షీ ప్రిపేర్డ్ లంచ్ షీ హాజ్ ఈ ప్రిపేర్ లంచ్ హ్యాజ్ అండ్ షీ ప్రిపేర్ లంచ్ ఇట్లా అనమాట షీ తోటి మనం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనమాట హ్యావ్ యూ హార్డ్ వర్ మి హౌస్ ఎస్ హ్యాడ్ మై మే హౌస్ లేదంటే నో హ్యాబ్ అండ్ హ్యాడ్ మై మే హౌస్ ఇట్లా మనము యాన్సరింగ్స్ యూ షుడ్ గో ఆన్ ది గివింగ్ యాన్సర్స్ లైక్ దీస్ అండ్ సో దిస్ ఈస్ అే ఆఫ్ ఆన్స్ వడింగ్ అంటే ఈ రకంగా మీరు యాన్సర్స్ చేయాలి అంటే నేను స్పీడ్గా వెళ్తున్నాను కాదు కానీ ఇట్లా మీరు చేసుకోవచ్చు అనమాట తర్వాత అంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి సబ్జెక్ట్ కనుక హీ కానీ షీ కానీ ఇటు కానీ ఉన్నప్పుడు థర్డ్ పర్సన్ సిమ్లర్ కాబట్టి హ్యాచ్ వస్తుంది ప్రజెంట్ పర్ఫార్డెన్స్లో అది గుర్తుపెట్టుకోవాలి ఇంకా పూరల్ కనుక హ్యాబ్ వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ దేవ్ ఉందనుకోండి సబ్జెక్ట్లో వేస్తాం మనం దే తీసుకుంటే ఏమైందంటే దే హ్యావ్ దే హ్యావ్ వాచ్ మూవీ దే హ్యావ్ వాచ్డ్ మూవీ దే అనేది ప్లూరల్ సెన్స్ కాబట్టి సబ్జెక్ట్ ప్లూరల్ ఫామ్ ఉంది కాబట్టి మనం దే హ్యావ్ అంటాం ఈ దే ప్లేస్లో హీ ఉంది అనుకోండి అప్పుడు ఏమవుతుంది ఈ హ్యావ్ అంటానే లేదు ఈ హ్యాజ్ అనాలి అప్పుడు ఈ హ్యాజ్ వాచ్డ్ మూవీ అనాలి షీ ఉందనుకోండి షీ హ్యాజ్ వాచ్డ్ మూవీ అనాలి ఇట్ ఉంది అనుకోండి ఇట్ హ్యాజ్ వాచ్డ్ మూవీ అనాలి అంటే హీ కానీ షీ కానీ ఇట్ కానీ థర్డ్ పర్సన్ సింట్ అయినా సూచిస్తాయి కాబట్టి హ్యాజ్ అనేది వాడాలి ఇక్కడ దే అనేది ప్లూరల్ కాబట్టి ప్రస్తుతం మనం దే హ్యావ్ అని అంటాం అనమాట కాబట్టి దే హ్యావ్ వాచ్డ్ మూవీ దే హ్యావ్ వాచ్డ్ ద మూవీ హావ్ దే వాచ్డ్ ద మూవీ దే హ్యావ్ అం టు వాచ్డ్ ద మూవీ హావ్ అండ్ దే వాచ్డ్ ద మూవీ అట్లా మనం దేతో ప్రాక్టీస్ చేసుకున్నాం బై ది బై హావ్ యూ వాచ్ దట్ మూవీ యస్ ఐ హ్యావ్ వాచ్ దట్ మూవీ నో అనుకోండి మీరు చూడలేదు అనుకోండి అప్పుడేం చెప్తారు నో హ్యావ్ అండ్ వాచ్డ్ దట్ మూవీ దెన్ మళ్ళీ అవతల వల్ల డౌట్ తోటి మీరు ఏమిటి ఆ మూవీ మీరు వాచ్ చేయలేక అని అనడానికి హావ్ అంటూ వాచ్డ్ దట్ మూవీ నో నో హ్యావ్ అంటు వాచ్ దట్ మూవీ యస్ ఐ వాచ్ దట్ మూవీ ఇట్లా ఉంటుంది ఆన్సర్ బట్ ఆ హావ్ వాచ్ విత్ మూవీ అంటే ఆ హాఫ్ జస్ట్ వాచ్ విత్ ద మూవీ అని చెప్పడం అనమాట హాఫీ ఫినిష్ యువర్ వర్క్ అని వాళ్ళని అడిగారు అనుకోండి మళ్ళీ హాఫీ ఫినిష్డ్ యువర్ వర్క్ అంటే నీ వర్క్ నువ్వు పూర్తి చేస్తున్నావా అంటే వెంటనే ఏమంటావు నువ్వు ఐ హావ్ ఫినిష్ మై వర్క్ అంటే ఇఫ్ ఆర్ ఫినిష్ యువర్ వర్క్ వెంటనే ఏమంటావు ఏ హాఫ్ ఫినిష్ మై వర్క్ అంటావు లేదనుకోండి నో హాఫ్ అండ్ ఫినిష్ మై వర్క్ అంటావు అంటే ఫినిష్ చేస్తేనేమో ఏ హాఫ్ ఫినిష్ మై వర్క్ ఫినిష్ చేయకపోతే నో హావ్ అండ్ ఫినిష్ మై వర్క్ ఫినిష్ చేస్తే హావ్ ఫినిష్ మై వర్క్ అనేది మీరు సెకండ్ అంటే థర్డ్ స్టేట్మెంట్ వాడతారు లేదంటే నో హావ్ అండ్ ఫినిష్ మై వర్క్ నెగిటివ్ సెంటెన్స్ వాడతారు మళ్ళీ ఆయన నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ నెగిటివ్ క్వశ్చన్ అడుగుతారు అవతలవాడు హావ్ అండ్ ఫినిష్ ఐ వర్క్ నో ఏస్ హావ్ అండ్ ఫినిష్ మై వర్క్ హావ్ అండ్ ఫినిష్ మై వాక్ అంటే నేను ఏజ్ నా వర్క్ నేను చేయలేదు అని చెప్తాను అనమాట అట్లా అనమాట హ్యావ్ యూ విజిటెడ్ Uh, have you visited uh, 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 any temple? No, I haven't visited any temple. Haven't you visited any temple? It yes, I haven't visited any temple. Yes, I have visited a temple. It uh, Have you met your friend? Have you met your friend? Yes, Yes, I have met my friend. Yes, I have met my friend. And no, I haven't met my friend. I haven't met my friend. I have not met my friend. I haven't met my friend. Haven't you met your friend? Haven't you met your friend? And my friend Oh, why you haven't? Why haven't you met your friend? haven't you met your friend but I'm yes, I have met my friend. You know, I haven't met my friend. అట్లా ఎస్ అయితే ఎస్ ఐ హావ్ మెట్ మై ఫ్రెండ్ నో ఇతర్ నో హావ్ అండ్ మెట్ మై ఫ్రెండ్ అని చెప్తాను హావ్ ఎట్ యోర్ ఫ్రెండ్ మెట్ మై ఫ్రెండ్ నో ఇదర్ నో హెండ్ మెట్ మై ఫ్రెండ్ కాబట్టి స్టేట్మెంట్ కూడా హావ్ ఎట్ మై ఫ్రెండ్ ఐ హెండ్ మెట్ మై ఫ్రెండ్ హావ్ అండ్ ఎ మెట్ మై ఫ్రెండ్ అట్లా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలండి ఈ రకంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ విషయంలో మీరు ఎన్ని సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేసుకుంటా వెళ్తారు అంత అద్భుతమైన ఇంగ్లీష్ మీకు వస్తుంది ఏంటంటే ఇప్పుడు డైలాగ్ అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ డైలాగ్స్ బిట్వీన్ టూ పర్సన్స్ దట్ ఈస్ అ కమ్యూనికేషన్ అంతే కదా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో మనం డైలాగ్స్ను షేర్ చేసుకోవడమే కమ్యూనికేషన్ అంతే ఏముంటుంది మోర్ దాన్ దట్ కాకపోతే మన స్పీకింగ్ అంతా కూడా అంటే ఇట్ విల్ బి ఇన్ సెంటెన్సెస్ స్ట్రక్చర్స్ అనమాట కాబట్టి ఈ స్ట్రక్చర్స్ మనం బాగా నేర్చుకొని ఆ స్ట్రక్చర్స్ను మనం మనం మన డైలీ రొటీన్లో మన రియల్ రియాలిటీలో మన రియల్ లైఫ్లో వెన్ యూఆర్ స్పీకింగ్ టు అదర్ పర్సన్ యూజ్ చేస్తే ఇవన్నీ బ్రహ్మాండమైనటువంటి ఇంగ్లీష్ మీకు తప్పకుండా వస్తుంది ఎందుకు రాదు కాబట్టి స్పీకింగ్ ఈజ్ నథింగ్ బట్ ఇట్ ఈస్ అన్ ఎక్స్చేంజ్ ఆఫ్ సెంటెన్సెస్ బిట్వీన్ టూ పర్సన్స్ అంతే కదా ఇద్దరు వ్యక్తుల మధ్యలో మనం వాక్యాలను మనం ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం దాంట్లో క్వశ్చనింగ్ ఉంటుంది ఆన్సరింగ్ ఉంటుంది క్వశ్చన్ చేయడం ఆన్సర్ చేయడము ఆన్సర్ చేయడం క్వశ్చన్ చేయడము ఒక పాజిటివ్ సెంటెన్స్ ఉంటుంది ఒక నెగిటివ్ సెంటెన్స్ ఉంటుంది మోర్ వాట్ వుడ్ బి దేర్ ఇన్ ది కన్వర్ ఇన్ ద కాన్వర్జేషన్ బిట్వీన్ టూ పర్సన్స్ ఇంతే కదా ఇద్దరు వ్యక్తుల మధ్యలో సంభాషణలు ఏముంటాయని ప్రశ్నించడము ప్రశ్నకు ఆన్సర్ చెప్పడం నెగిటి పాజిటివ్ సెంటెన్స్ చెప్పడము నెగిటివ్ సెండెన్స్ చెప్పడం అవునని చెప్తే పాజిటివ్ సెంటెన్స్ కాదని చెప్తే నెగిటివ సెంటెన్స్ కాదని చెప్పే సెంటెన్స్ ఎట్లా ఉండాలి అవును చెప్పే సెంటెన్స్ ఎట్లా ఉండాలి క్వశ్చన్ ఎట్లా ఉండాలి స్టేట్మెంట్ ఎట్లా ఉండాలి నెగిటివ్ సెంటెన్స్ ఎట్లా ఉండాలి నెగటివ్ ఉంటాయి సెంటెన్స్ ఎట్లా ఉండాలి ఇవన్నీ కదా నేను మీకు ఎక్సర్సైజ్ ఇస్తున్నాను మరి ఈ ఎక్ససైజ్ మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే ది టైమ్ ఆఫ్ స్పీకింగ్ విత్ యువర్ ఫ్రెండ్ ఇమిడియట్లీ విల్ గెట్ దట్ సెంటెన్సెస్ కాబట్టి యువర్ బ్రెయిన్ విల్ ఆల్వేస్ గ వెరీ యాక్టివ్ యాక్చువల్లీ గోజ్ ఆన్ రికార్డింగ్ ఎవ్రీ సెంటెన్స్ వాట్ ఎవర్ యూ ప్రాక్టీస్ ఇట్ So, that sentence, your brain is a big storage bank, it is. So, it should, you should make it as a bank of words, bank of sentences, bank of structures. Atla English. just now told you that, uh, as I have just now told you that, as I have just now told you that, and then I have told you, and the present purpose is So, itla ఇట్లా మెనీ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనమాట అట్లా మీరు ప్రాక్టీస్ చేస్తే మీన్ యాజ్ ఏ ఐ హ్యావ్ టోల్డ్ యూ జస్ట్ నౌ దాట్ యువర్ యూ యూ షుడ్ మేక్ యువర్ బ్రెయిన్ యాజ్ ఎ వర్డ్ బ్యాంక్ ఆర్ స్ట్రక్చర్స్ బ్యాంక్ ఆర్ సెంటెన్సెస్ బ్యాంక్ లైక్ దాట్ కాబట్టి మీ బ్రెయిన్ ఎప్పుడైనా చాలా సాఫ్ట్గా ఉంటుంది షార్ప్గా ఉంటుందండి ఎవ్రీథింగ్ ఇట్ విల్ రికార్డ్ అండి ఎట్ ది టైమ్ ఆఫ్ యాజ్ ఇట్ బికమ్స్ ది స్టోరేజ్ ఆఫ్ సెంటెన్సెస్ స్టోరేజ్ ఆఫ్ వర్డ్స్ స్టోరేజ్ ఆఫ్ వకాబులరీ స్టోరేజ్ ఆఫ్ సెంటెన్సెస్ అండ్ స్ట్రక్చర్స్ ఎట్ ది టైమ్ ఆఫ్ యువర్ స్పీకింగ్ ఆటోమేటికలీ ఇట్ విల్ డెలివర్ ఇట్ విల్ సప్లై ద సెంటెన్సెస్ స్ట్రక్చర్స్ థూ యూ అండ్ దెన్ యువర్ మౌత్ విల్ బీ ఇన్ ఏ పొల్యూషన్ టు డెలివర్ ద స్పీచెస్ ద వర్డ్స్ ద సెంటెన్సెస్ ద స్టైల్ ఆఫ్ హెనన్సేషన్ అండ్ ఎవ్రీథింగ్ విల్ కమ్ అవుట్ అనమాట ప్రతిదీ కూడా బయటకు వచ్చేస్తుంది అంటే ఈ ప్రాక్టీస్ అట్లా చేస్తారు మనలే కాబట్టి ప్రాక్టీస్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి ప్రాక్టీస్ చేయాలి ప్రాక్టీస్ అనేది ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టు ప్రాక్టీస్ అనేది మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది కాబట్టి దయచేసి మిత్రుల మీరు ప్రాక్టీస్ చేయండి ఐ రిక్వెస్ట్ యూ ఆల్ దీస్ అ వారీ వరీ ఈజీ వేస్ అండి ఇన్ లెర్నింగ్ స్పోకెన్ ఇంగ్లీష్ మీరు అద్భుతమైన ఇంగ్లీష్ అతి త్వరలో మాట్లాడతారు మీరు సిన్సియర్గా కనుక నేను చెప్తున్న క్లాసెస్ రోజు చూసి మళ్ళీ మళ్ళీ చూడండి ఈ వాట్ వే దట్ ఐ డెలివర్డ్ మై స్పీచ్ వాట్ విత్ దట్ ఆ థాలింగ్ టాకింగ్ స్పీకింగ్ విత్ ఆల్ ఇన్ మై క్లాసెస్ నేను లైవ్ ఎగ్జాంపుల్స్ ఇస్తాను లైవ్ ఇస్తున్నాను నేను ఎందుకంటే ఇది ఏదో ఇచ్చేసి మళ్ళీ పుస్తకంలో ఒక ఫార్మల్ ఒక ఫార్మల్ స్టైల్లో కాకుండా మీకు లైవ్గా మీకు ఏదైతే కావాలో రియల్ లైఫ్లో అది మాత్రమే ఎగ్జాంపుల్స్ మీకు ఇస్తున్నాను వీటిని యథావిధిగా ప్రాక్టీస్ చేయండి ఒకటికి నాలుగు సార్లు నన్ను ఫాలో అవ్వండి నేను ఎట్లా సెంటెన్సెస్ మాట్లాడుతున్నాను ఎట్లా ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను ఎట్లా తీసుకుంటున్నాను ఎగ్జాంపుల్స్ అవన్నీ మీరు డ్యామ్ ష్యూర్గా ఏంటంటే మీరు ఫాలో అయితే అద్భుతమైన ఇంగ్లీష్ మీకు వస్తుందండి ఐ హోప్ యు ఎంజాయ్ టుడేస్ క్లాస్ నో డౌట్ ఇన్ దాట్ అండ్ బై ది బై ప్లీజ్ డోంట్ ఫాగ్ ఐ వాంట్ యువర్ సపోర్ట్స్ ఎందుకంటే మీ సపోర్ట్ నాకు కావాలి మీ సపోర్ట్తోనే కొంతమంది అద్భుతమైన కామెంట్స్ కూడా నాకు పెడుతున్నారు ఆ కామెంట్స్ నాకు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇస్తున్నాయి ఎస్ నేను ఇంగ్లీషు నేర్పించగలను నా ఇంగ్లీషు ద్వారా నా క్లాసెస్ ద్వారా కొంతమంది ఇంగ్లీష్ నేర్చుకుంటారు అనేటువంటి నమ్మకం నాకు కలుగుతోంది జస్ట్ నాకు తెలిసిన తెలిసిన ఏదో కాస్త మీకు పంచాలని నా తపన అంతే తప్ప నేను అహ్మదా సుప్రీం అని ఏం చెప్పుకోవట్లేదండి కోర్స్ మన చేతిలో ఉన్న విద్యను ఒక నలుగురికి పంచితే నలుగురు మన వల్ల కాస్త కూతో ఇంగ్లీష్ నేర్చుకోగలిగితే అంతకంటే గొప్ప విషయం ఏముంటుందండి ఒక ఉపాధ్యాయుడిగా నేను అంతకంటే ఎక్కువ ఏం ఫీల్ అవుతాను చెప్పండి నేను ఎనీహ్ ఆ బీన్ ఇన్ ద ప్రొఫెషన్ ఆఫ్ టీచింగ్ ఓన్లీ కాబట్టి ఆ టీచింగ్ ఏదో మీకు కూడా చెప్తున్నాను ఇంకా వందలు వేలు లక్షల మందికి ఇది వెళ్తుంది కాబట్టి కాబట్టి ఇప్పుడు ఎనీహ్ ఫ్రెండ్స్ డియర్ యూట్యూబ్ ఫ్రెండ్స్ మరి యూట్యూబ్ ద్వారా నా క్లాసెస్ చూసే మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు బాగా సపోర్ట్ చేస్తున్నారు మీ సపోర్ట్ నాకు కావాలండి ఐ వాంట్ యువర్ సపోర్ట్ ప్లీజ్ రిమెంబర్ దాట్ ఫర్ దాట్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ మీ మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి ఎవరైనా ఒక నాలుగు సెంటెన్సెస్ నేర్చుకుంటే చాలా సంతోషం అండి అంత మనకి ఏం అక్కర్లేదు కాబట్టి వన్స్ అగైన్ లవ్ యూ ఆల్ మీ చిత్తవేది